Hello everyone, welcome to V R EDUCREATORS. మనకు ఈరోజు న్యూస్ పేపర్లో గవర్నర్ పంపిన బిల్లులకు సంబంధించి, గవర్నర్ రాష్ట్రపతి ఆమోదం కోసం పంపినటువంటి బిల్లులకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇస్తూ వార్తలు నిలిచింది. అది మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఒకసారి దీని గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా న్యూస్ పేపర్లో వచ్చిన అంశాన్ని మనం చదువుదాము. ఆ తర్వాత మన భారత రాజ్యాంగంలో దీని గురించి ఏమని చెప్పారో చూద్దాము. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, గవర్నర్ పంపిన బిల్లులపై మూడు నెలల్లోపే నిర్ణయం చెప్పాలి అని ఇచ్చారు. రాష్ట్రపతికి తొలిసారిగా గడువు నిర్దేశించినటువంటి సుప్రీంకోర్టు అని మనకి హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, రాష్ట్రపతికి పాకెట్ వీటో అధికారం ఉండదు అని, అదేవిధంగా జ్యుడిషియల్ రివ్యూకు కట్టుబడి ఉండాలని కామెంట్ చేసింది సుప్రీంకోర్టు. తమిళనాడు గవర్నర్ నిర్ణయాన్ని తప్పుపట్టింది సుప్రీంకోర్టు బెంచ్. అయితే రాష్ట్రాల గవర్నర్లు పంపే బిల్లులపై రాష్ట్రపతి తప్పనిసరిగా మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తొలిసారిగా గడువును నిర్దేశించింది. తమిళనాడు అసెంబ్లీలో పాస్ అయినటువంటి బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ నెలల తరబడి పెండింగ్ లో పెట్టడాన్ని సుప్రీంకోర్టు బెంచ్ తప్పుపట్టింది. ఇందులో సభ్యులుగా ఈ సుప్రీంకోర్టు బెంచ్ లో సభ్యులుగా జేబీ పార్దివాలా, జస్టిస్ are మహదేవన్తో కూడినటువంటి బెంచ్ ఈ సంచలన తీర్పును వెల్లడించింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కరెంట్ పాలిటీలో మనకు రాబోయే ఎగ్జామ్ లో డెఫినెట్ గా దీని నుండి క్వశ్చన్ రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ తీర్పుకు సంబంధించినటువంటి ఉత్తర్వుల కాపీని అన్ని రాష్ట్రాల హైకోర్టులకు, గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీలకు పంపాలని కోర్టు రిజిస్ట్రార్ని బెంచ్ ఆదేశించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆర్టికల్ టూ జీరో వన్ ప్రకారం ఒక బిల్లును రాష్ట్రపతి ఆమోదానికి గవర్నర్ పంపినట్లయితే దాన్ని రాష్ట్రపతి ఆమోదించాలి లేదా తిరస్కరించాలి. కానీ రాష్ట్రపతి ఎంత కాలంలోపు నిర్ణయం తీసుకోవాలన్నది రాజ్యాంగంలో పేర్కొనలేదు. ఏంటండి, ఆర్టికల్ టూ జీరో వన్ ప్రకారం ఒక బిల్లును రాష్ట్రపతి ఆమోదానికి గవర్నర్ పంపినప్పుడు ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదించాలి లేదా తిరస్కరించాలి. కానీ రాష్ట్రపతి ఎంత కాలంలోపు నిర్ణయం తీసుకోవాలి అని మాత్రం మన భారత రాజ్యాంగంలో పేర్కొనలేదు. అంత మాత్రాన రాష్ట్రపతికి పాకెట్ వీటో అధికారం ఉందని అనుకోరాదు అని ఇక్కడ సుప్రీంకోర్టు వెల్లడించింది. అందుకే రాష్ట్రపతి బిల్లు అందిన తేదీ నుండి తప్పనిసరిగా మూడు నెలల్లోపు, ఎన్ని రోజుల అండి, మూడు నెలల్లోపు నిర్ణయాన్ని చెప్పాలని, మూడు నెలల్లోపు ఆమోదించడమో లేదా తిరస్కరించడమో చేయాల్సిందే అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రాష్ట్రపతి తన అధికారాలను వినియోగించడంలో ఈ సాధారణ న్యాయ సూత్రం తనకు వర్తించదని అనుకోరాదు అని సుప్రీంకోర్టు బెంచ్ అభిప్రాయపడింది.
ఒకవేళ ఏదైనా బిల్లుపై నిర్ణయం తీసుకోవడానికి మూడు నెలలకు మించిన సమయం అవసరమైనట్లయితే అందుకు గల కారణాలను సంబంధిత రాష్ట్రానికి రాష్ట్రపతి తెలియజేయాలని సుప్రీంకోర్టు సూచించింది. ఏంటండి, ఒకవేళ బిల్లుపై నిర్ణయం తీసుకోవడానికి మూడు నెలలకు మించి ఒకవేళ సమయం అవసరమైతే ఆ ఎందుకు ఆ సమయం అవసరమవుతుందో తగిన కారణాలను రాష్ట్రానికి రాష్ట్రపతి తెలియజేయాలని సుప్రీంకోర్టు సూచించింది. రాష్ట్రాలు కూడా రాష్ట్రపతి లేవనెత్తేటువంటి సందేహాలను త్వరగా వివరణలు ఇచ్చి సహకరించాలని తేల్చి చెప్పింది. అలాగే రాష్ట్రపతి ఈ డెడ్ లైన్ లోగా బిల్లులపై నిర్ణయం తీసుకోకపోతే సంబంధిత రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో ఆ సంబంధిత రాష్ట్రాలు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చని కూడా స్పష్టం చేసింది. అయితే ఏదైనా ఒక బిల్లుల విషయంలో రాజ్యాంగ భద్రతపై ప్రశ్నలు ఉత్పన్నమైనప్పుడు మాత్రం కార్యనిర్వాహక వ్యవస్థ కోర్టుల పాత్ర పోషించరాదని ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం దానిని సుప్రీంకోర్టుకు రెఫరల్ చేయాలని పేర్కొంది. కాగా తమిళనాడు అసెంబ్లీలో పాస్ చేసినటువంటి పది బిల్లులను, ఎన్ని బిల్లులు? పది బిల్లులను ఆ రా ఆ రాష్ట్ర గవర్నర్ ఎవరు? ఆర్ఎన్ రవి ఆర్ఎన్ రవి పెండింగ్ లో పెట్టారు. దీనిపై డిఎంకే సర్కార్, తమిళనాడు సర్కార్ మనకి సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అసెంబ్లీ రెండోసారి పంపినటువంటి బిల్లులను గవర్నర్ తప్పనిసరిగా ఆమోదించాల్సిందని తీర్పు చెప్పడం జరిగింది. ఈ ఆర్టికల్ రాబోయే ఎగ్జామ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. కరెంట్ పాలిటీ నుండి డెఫినెట్ గా ఎగ్జామ్ లో అడుగుతారు. మనకు ఏం చెప్పింది సుప్రీంకోర్టు? గవర్నర్ ఏవైతే బిల్లులు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపుతాడో వాటిపై ఎన్ని నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పింది? ఖచ్చితంగా మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు బెంచ్ చెప్పింది. అందులో సభ్యులు ఎవరున్నారండి? మనకి సుప్రీంకోర్టు బెంచ్లో సభ్యులుగా జేబీ పార్దీవాలా గారు, జస్టిస్ ఆర్ మహాదేవన్ గారు ఉండడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే భారత రాజ్యాంగంలో దీని గురించి ఏముంటుందో మనం ఒక్కసారి చూద్దాము. ఒకటే లైన్లో నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. భారత రాజ్యాంగంలో ఏముంటుందంటే రాష్ట్ర శాసనసభ రూపొందించినటువంటి బిల్లులను గవర్నర్ అవసరమనుకుంటే రాష్ట్రపతి ఆమోదానికి పంపవచ్చు అని ఉంటుంది. దీనికి సంబంధించి తెలియజేసే article article two zero one అనేది దీనికి సంబంధించి తెలియజేస్తుంది. అలా పంపబడినటువంటి బిల్లులపై రాష్ట్రపతికి ఎలాంటి అధికారాలు ఉంటాయంటే ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదించవచ్చును, లేదా తిరస్కరించవచ్చును, లేదా ఆమోదం తెలపకుండా అలానే అంటిపెట్టుకోవచ్చును. సంబంధిత బిల్లును రాష్ట్ర శాసనసభకు పునఃపరిశీలనకు పంపమని ఆదేశించవచ్చును. ఆ సంబంధిత బిల్లులను రాష్ట్ర శాస్ రాష్ట్ర శాసనసభ సవరించి లేదా సవరించకుండా మరోసారి రాష్ట్రపతికి పంపిస్తే ఈ సందర్భంలో కూడా రాష్ట్రపతి తన ఆమోదాన్ని తెలపవచ్చు లేదా నిరాకరించవచ్చు అని ఉంటుంది. ఎన్ని నెలల్లోపు దీన్ని ఆమోదించాలి అని మన భారత రాజ్యాంగంలో పేర్కొనలేదు. ఇలా కాల కాలపరిమితి లేకపోవడం వల్ల, నిర్ణయాన్ని ఎన్ని రోజుల్లోపు చెప్పాలి అని లేకపోవడం వల్లనే చాలా వరకు బిల్లులను సంవత్సరాలుగా ఆమోదం లభించకుండా అలానే ఉంటున్నాయి. వీటికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. అదేంటంటే గవర్నర్ పంపిన బిల్లులపై ఖచ్చితంగా రాష్ట్రపతి గారు మూడు నెలల్లోపు నిర్ణయాన్ని చెప్పాలని సుప్రీంకోర్టు తీర్పు ఇస్తూ వార్తల్లో నిలిచింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ చాలా ఇంపార్టెంట్. ఎన్ని నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలి అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you so much for watching.